సో హాయ్ అండి, ఫస్ట్ టైం నేను మా బుడ్డోడికి అయితే దానిమ్మకాయ పెడుతున్నా. నేను పోయినసారి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మా బుడ్డోడికి ఫీవర్ వచ్చినప్పుడు చూపించుకోవడానికి వెళ్ళినప్పుడు అయితే కనుక బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్పారు. అలాగే బ్లడ్ తక్కువగా ఉందని చెప్పారు. సో అందుకని చెప్పేసి నేను బీట్రూట్ క్యారెట్ అనేది ప్యూరీలాగా చేసేసి తినిపిస్తాను అనమాట. సో అలాగే నేను ఇది మీషోలో నుంచి ఆర్డర్ పెట్టా. దానిమ్మకాయ గింజలు వేస్తే కనుక ఇది నమిలినప్పుడు పిల్లలు దాని రసం అనేది తాగుతారు. మనం గనక మిక్సీ బట్టి వేస్తే కనుక అవి కుచ్చుకోవడం, గొంతులు అడ్డుపడడం వల్ల జరుగుతుంది. సో అందుకని చెప్పేసి నేను ఇది మీషోలోంచి ఆర్డర్ పెట్టా. ఇది ఒకటే కాదండి, నేను దీంట్లో విత్తనాలు వేసి మా బుడ్డోడికి ఇస్తే కనుక దీన్ని నములుతాడు. అప్పుడు దాంట్లో పిప్పి వరకు లోపల ఉండి రసం వరకు మింగుతాడనమాట. సో అందుకని నేను ఇది మీషోలో నుంచి తీసుకున్నా. మీరు కూడా మీ పిల్లలకు కనుక దానిమ్మకాయ గింజలు కనుక తినిపించాలి అనుకుంటే కనుక మీరు ఒక గ్లాస్లో చేత్తో రసం వరకు పిండేసి కొంచెం గ్లాస్తో తాపిస్తూ ఉండండి. సో అప్పుడు అలా తాపించడం వల్ల కూడా బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మీకు మీ బేబీస్కి ఏమన్నా బ్లడ్లో ఇన్ఫెక్షన్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే కనుక కొంచెం వాటర్ అవి తాపిస్తూ ఉండండి. అప్పుడు యూరిన్ పాస్ అవ్వడం వల్ల కూడా ఆ ఇన్ఫెక్షన్ అనేది పోతుందన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.